బమ్మెర పోతన గారి విరచితం భాగవతం. అందులోంచి మనం గజేంద్ర మోక్షం పద్యాలు వాటి అర్థాలు చెప్పుకుంటున్నాం. అది అనువదించిన వారు, మనకు అర్థాలు తాత్పర్యాలు అందజేసిన వారు జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పుడు మనం 14వ పద్యానికి వచ్చాం. మదగజ దానామోదము కదలని తమకముల త్రావి కడుపులు నిండన్ పొదలుచు తుమ్మెద కొదమల కదుపులు జుమ్ జుమ్మటంచు గానము సేసెన్. ఆ వనమునందలి పిన్న వయసు గల తుమ్మెదలు మదించిన ఆ ఏనుగుల గండము నుండి కారెడు మదోదకము యొక్క వాసనను తనివితీరా పీల్చి మరింత రేగి జుంకారాలు చేసెను. 15వ పద్యం. తేటి ఒకటి యొరుప్రియకును మాటిమాటికి నాగ మదజల గంధం బేటికి నని తను పొందెడి బేటికి నందిచ్చు నిండు బోటుదనమునన్. ఇట్లు తుమ్మెదలన్నీయు ఆ ఏనుగుల మదజలంబు తావిని పీల్చుచుండగా వానిలో ఒక మగ తుమ్మెద మరొక యాడు తుమ్మెద ఈ గంధమును ఆఘ్రాణించుట చూసి ఓర్వలేక ఒరుల ప్రియకాంతలకేల ఈ మదజల గంధము ఇది వీనికి అక్కరలేదు అని తలంచి తన ప్రియురాలగు ఆడుతుమ్మెదకే మాటిమాటికి ఆ మదజల గంధమును తెచ్చి ఇచ్చెను. లోకమ్మున తమ వారిని తాము హెచ్చుగా తలచి వారిని ప్రేమతో పోషించడం సర్వసాధారణం కావుననే ఈ మగతుమ్మెద అలా చేసెను అని మనం ఎరుంగవలయును. ఇది అర్థం అండి. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.